హలో గైస్, ఏంటంటే ఈరోజు సండే కాబట్టి నా స్టైల్లో నాకు నచ్చినట్టుగా ఒక మంచిగా ఎమ్మి ఎమ్మి చికెన్ చిట్టినాడ్ అనేది చేశాను. ఈ ప్రాసెస్ అనేది చాలా ఈజీ అనమాట. దీనికి మనకు ఓకే ప్రాసెస్ కూడా పట్టదు. మనకు ఆంధ్ర స్టైల్ చికెన్ కర్రీ ఎలా వండిద్దో అలాగే వండిద్ది. నేనైతే సింపుల్గా మన మమ్మీ వాళ్ళు ఎలా చేస్తారో అలా చేశాను అనమాట. టేస్ట్ మాత్రం ఎమ్మీ ఎమ్మీగా వచ్చింది. మీరందరూ కూడా ట్రై చేస్తారని ఈ వీడియో అనేది పెడుతున్నాను అనమాట. చికెన్ అనేది మంచిగా మగ్గినాక కొత్తిమీర అండ్ అలాగే చికెన్ మసాలా అనేది హోమ్ మేడ్ వేసానండి. చాలా బాగుంది, మస్ట్ ట్రై.